Back to news. Delhi మద్యం కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులకు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత స్పందించారు. సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్లో ఉందని, తాను విచారణకు హాజరు కాలేనని విచారణాధికారికి ఈమెయిల్ ద్వారా తెలియజేశారు. మద్యం కేసు విచారణకు ఇవాళ హాజరు కావాలని ఈడీ నిన్న కవితకు నోటీసులు జారీ చేసింది. Delhi Liquor Scam కేసులో మళ్లీ కదలిక వచ్చింది. కవితతో పాటు ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు సైతం ఇటీవలే నోటీసులు పంపింది. కానీ ఆయన విచారణకు హాజరు కాలేదు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈడీ నోటీసులు పంపడంపై రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. గతేడాది మార్చిలో 3 రోజుల పాటు కవితను ఈడీ విచారించడం దేశవ్యాప్తంగా చర్చకు దారితీసింది. రెండేళ్ల క్రితం ఢిల్లీలో జరిగిన లిక్కర్ స్కామ్ కేసులో ఊహించని పరిణామాలు జరిగాయి. రోజుకో మలుపులతో కేసు ప్రకంపనలు సృష్టించింది. ఓ చిన్న ఆరోపణతో మొదలైన ఈ వ్యవహారం పెను దుమారమే రేపి అత్యున్నత స్థాయి నేతల అరెస్టులకు దారితీసింది. వరుస సోదాలు, రోజుల తరబడి విచారణలతో ఢిల్లీ మద్యం కుంభకోణం దేశవ్యాప్తంగా మంటలు రేపింది. ఇక Delhi deputy CM Manish Sisodia arrest, BRS MLC Kalvakuntla Kavitha ED విచారణ పరిణామాలతో దేశ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఢిల్లీ మద్యం పాలసీలో అవకతవకలు ఉన్నాయన్న ఆరోపణలపై సిబిఐ విచారణ చేపట్టింది. మద్యం తయారీదారులు, టోకు రీటైల్ వ్యాపారులకు లబ్ధి చేకూర్చే విధంగా లిక్కర్ పాలసీ రూపొందించారన్నది ప్రధాన ఆరోపణ. ఇక మద్యం విధానాన్ని అధికారికంగా విడుదల చేయకముందే వాటి వివరాలు వ్యాపారుల వాట్సాప్ గ్రూపుల్లో ప్రత్యక్షమైందని సిబిఐ ఆరోపిస్తోంది. మరోవైపు ఇదే కేసులో మనీ లాండరింగ్కు సంబంధించిన ఆరోపణలపై ఈడీ విచారణ చేపట్టింది. ఇక ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించి కవితకు ఈడీ నోటీసులకు సంబంధించి మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు, డీటెయిల్స్ ఏంటి?
ఈడీ అండ్ మద్యం ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి అంశం పైన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తనయురాలైనటువంటి ఎమ్మెల్సీ కవితని ఇప్పటికే 3 సార్లు విచారణ చేయడం జరిగింది. ఢిల్లీ మద్యం పాలసీలో ఈమె ప్రమేయం ఉన్నట్టు, ఆ పాలసీ ద్వారా ఏదైతే వర్తకులు ఉన్నారో వారికి అధిక లాభాలు చేకూర్చే విధంగా పాలసీని రూపొందించారు అని చెప్పేసి ప్రధాన ఆరోపణ నడుస్తూ ఉంది. అయితే పాలసీ బయటికి రాకుండానే, బహిర్గతం కాకుండానే వ్యాపారుల జేబుల్లోకి ల్యాప్టాప్లోకి వివరాలన్నీ వెళ్ళిపోయాయి. దానికి అనుగుణంగా వాళ్ళు మొత్తం వ్యాపారాన్ని ఎలా నడపాలనేది కూడా, ఎంత లాభాలు ఆర్జించాలనేది కూడా సెట్ చేసుకున్నారనేది ప్రధాన ఆరోపణ. ఇదే అంశాన్ని అటు ఈడీ అధికారులు అటు సిబిఐ కూడా ధృవీకరించినటువంటి పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికీ కేజ్రీవాల్ ఢిల్లీ ముఖ్యమంత్రి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. అయితే కల్వకుంట్ల కవితని ఇప్పటికే 3 సార్లు, ఒకసారి ఇంట్లోను తర్వాత ఢిల్లీలోను విచారణ చేసిన తర్వాత ఆమెకు మళ్ళీ నిన్న నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు రావాలి అని చెప్పేసి కూడా విచారణకు ఆహ్వానించారు. గతంలోనే ఆమె దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ కూడా అక్కడ సబ్మిట్ చేయడం జరిగింది. తన వద్ద ఉన్నటువంటి ఫోన్లను కూడా ఈడీ ఆఫీసర్కి ఆమె సబ్మిట్ చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే తాజాగా ఆమె ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు ఈడీ విచారణకు రావాలి, ఖచ్చితంగా అటెండ్ కావాలని చెప్పేసి ఈడీ నిన్న నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో ఈమెయిల్ ద్వారా తాను ఈ రోజు అటెండ్ కాలేను అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కారణాలు ఇవన్నీ కూడా పూర్తిగా వివరించలేదు. కానీ మొత్తానికైతే ఈ రోజైతే నేను హాజరు కాలేను, ఎప్పుడు హాజరు అవ్వాలి ఏంటి అనేది కూడా తన న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాతనే సమాధానం చెప్తానని చెప్పి చెప్పడం జరిగింది. పవన్,
అయితే రాజు, సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్లో ఉండగానే పలుమార్లు కవితకు ఈడీ నోటీసులు జారీ చేయడానికి అంటే ఏదైనా కారణం అయి ఉండొచ్చా? లేదంటే ఇప్పుడు నిజామాబాద్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయడానికి కవిత సిద్ధంగా ఉన్నారు. ఈ పరిణామం రాబోయే ఎన్నికల మీద ఎలాంటి ప్రభావం చూపే అవకాశం ఉంది?
చెప్పలేము. ఎన్నికలకు సంబంధించి ఇంకా 2 నెలలు దాదాపు 40 రోజుల పైన సమయం ఉంది. అదొక భాగం. రెండోది, ఆమె పోటీ చేయడం పైన దీనికి సంబంధించినటువంటి ఆరోపణలు ఎదుర్కోవడం అనేది కూడా దీనికి దానికి సంబంధం లేదు అనేది కూడా రాజకీయ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఒకవైపు ఈ కేసుకు సంబంధించినటువంటి ఆమె పిటిషన్ సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. నన్ను అనవసరంగా ఇరికిస్తున్నారు, నాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పినటువంటి నేపథ్యంలో ఈడీ తన పని తను చేసుకుపోతూ ఖచ్చితంగా తాము గతంలో ఇచ్చినటువంటి నోటీసులన్నిటి కూడా సమాధానం చెప్పాల్సిందే, అందరూ కూడా హాజరు కావాల్సిందే అని చెప్పేసి ఈడీ దర్యాప్తు సంస్థ కాబట్టి తన విచారణ వేగవంతం చేస్తుంది. సో ఈ నేపథ్యంలో తను సుప్రీంకోర్టులో ఉన్నటువంటి పిటిషన్ నేపథ్యంలో ఈడీ విచారణకు హాజరవుతే మళ్ళీ అక్కడ ఏమైనా నోరు జారినా లేదంటే ఇంకేదైనా క్రాస్ ఎగ్జామినేషన్ జరిగినప్పుడు ఎటువంటి పరిణామాలు ఎదురైనా అవి సుప్రీంకోర్టు పిటిషన్ పైన ఎఫెక్ట్ చూపుతాయనేటువంటి అంశం మాత్రం టీఆర్ఎస్ లీగల్ సెల్ సంబంధించిన నాయకులు మాత్రం చెప్తా ఉన్నారు.
రైట్,
కాబట్టి ఇప్పుడు దానికి హాజరు కాకపోవడమే మేలు. సుప్రీంకోర్టు విచారణకు సంబంధించిన క్లారిఫికేషన్ వచ్చిన తర్వాత ఈడీ విచారణకు వెళ్తే అప్పుడు ఏం జరిగినా ఇబ్బంది ఉండదు అనేటువంటి అంశం పైన వాళ్ళు ఒక అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తుంది. కాబట్టి ముందే నోటీసులు వస్తాయని కూడా వీళ్ళకి తెలుసు. అయినప్పటికీ కూడా దానికి అవసరమైనటువంటి ప్రిపరేషన్ కూడా చేసుకుని ఉన్నారు. కాబట్టి ఈడీ విచారణకు రాలేమని చెప్పేసి కవిత చెప్పడం జరిగింది ఈమెయిల్ ద్వారా. అదే సమయంలో ఇటు నిజామాబాద్ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి నేపథ్యం, గతంలో కూడా పోటీ చేసింది, గత ఒకసారి ఓడిపోయింది, ఒకసారి గెలిచింది, ఈసారి కూడా మరో ప్రయత్నం చేయబోతా ఉంది. అయితే పోటీకి సంబంధించి కావచ్చు, అక్కడ జరిగేటువంటి రాజకీయ పరిణామాలకు సంబంధించి ఈ ఆరోపణలు ఎదుర్కోక తప్పదు. ఇప్పటికే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే ఈ ఆరోపణలు బలంగా ఎదుర్కొన్నటువంటి నేపథ్యం. సో మళ్ళొకసారి ఇప్పుడు ప్రభుత్వం కూడా లేదు, ముఖ్యమంత్రి గారు తండ్రి కూడా లేడు కాబట్టి అయినప్పటికీ ఇంకా ఆరోపణలు వస్తాయి. అయినప్పటికీ కూడా మేము ఇంకా దాన్ని ధీటుగా ఎదుర్కోవడానికి, న్యాయంగా పోరాడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు Pavan.
Right, thanks for the update Raju.